జిల్లాలో నేడు రేపు విపరీతమైన గాలులతో కూడిన భారీ నుండి అతి భారీగా వర్షాలు కురిసే అవకాశం కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ను జిల్లా స్పెషల్ ఆఫీసర్ అరుణ్బాబు ఐఏఎస్ తో కలిసి తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ కొడ్లు కట్ల మీద ట్యాంక్ బట్స్ జస్ట్ ఏర్పాటు చేసుకోవాలి లాస్ట్ టూ డేస్గా మార్నింగ్ నుంచి కొంచెం ఏర్పాటు స్టార్ట్ అయ్యింది నైట్ కొంత పడింది కొంత వ్యాపడ్ తర్వాత మార్నింగ్ నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది అబ్జర్వ్ చేస్తే బయట విండ్స్ కూడా స్టార్ట్ అయ్యింది కొంత గాలి కూడా వస్తుంది మనకి ఈరోజు రేపు హైఅర్ట్లో ఉంటాము విండ్ ప్రొజెక్షన్స్ విండ్ మూమెంట్ కానీ డైరెక్షన్స్ కానీ ప్రొజెక్షన్స్ చూసుకుంటే ఈరోజు మనము అర్బన్ లో ముఖ్యంగా మనకి హోర్డింగ్స్ ఉన్న దగ్గర పెద్ద పెద్ద ట్రీస్ ఉన్న దగ్గర కొంచెం మరొక ఉంటుంది అలాగే రూరల్లో చూసుకుంటే మనకి అర్బన్ లో చూసుకుంటే ఏరియాస్ ఏరియా ఉంటాయి ఔట్స్ కట్స్ కానీ కొత్తగా మున్సిపాలిటీ కానీ ఏరియా కానీ ఏరియాస్ కానీ ఉంటాయి వాటికి సంబంధించి షిఫ్టింగ్ ప్రాపర్టీ లాస్ మనం కొన్ని కొన్ని తగ్గించలేకపోవచ్చు హ్యూమన్ లాస్ అయితే మనం తగ్గించడానికి మన చేతిలో ఉన్న పని దాన్ని ఎవరు నిర్లక్ష్యం లేదు